మన జోజీ ఫాదర్ గారికి, మిగతా ఇద్దరు ఫాదర్స్ కి, మన గ్రామ నాయకులకి, ముఖ్యంగా మిట్టపల్లి సోదరి సోదరి మనులందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు సత్తుపల్లి నియోజకవర్గ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక మహిళా ఎమ్మెల్యే అయింది అంటే అది మన మహిళలందరికీ ఎంతో గర్వకారణం. అవునా కాదా? అవకాశం కల్పించేది ఎవరు? మీరే. మీ అందరూ కూడా నన్ను మీ ఇంటి మనిషిగా మీరు అరిస్తే నేను మాట్లాడేది ఎవరికి వినపడదు. దయచేసి కనుక మీరందరూ మీ ఇంటి ఆడపడుచుగా నన్ను భావించి ఈ అవకాశం నాకు కల్పించినందుకు మీకు ఏమిచ్చినా కూడా నా రుణం తీరదు. మీరు నా సాధ్యమైనంత వరకు నేను ఇంతకుముందు ఎన్నికల సమయంలోనే నేను హామీ ఇచ్చా, గెలిపించడం మీ బాధ్యత, గెలిపించిన తర్వాత మీ పనులు చేసి పెట్టేది నా బాధ్యత. ఇంతకు మేము మాకు ఏ అధికారం లేనప్పుడే మాకు వచ్చే ప్రతి రూపాయలో డెబ్బై నుంచి ఎనభై పైసలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు మా చేతనైనంతలో మేము సాయం చేశాం. అదే మీరందరి మీ అందరి దయ వల్ల, దేవుడి కృప వల్ల ఈ రోజు నేను ఎమ్మెల్యే అయ్యా. ఎంతైనా నేను సాయం చేసే అవకాశం నాకుంది. మీ అందరికీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల పక్షపాతి కనుక అందులో సమస్యల పరిష్కారంలో భాగంగా మనకి ఇవాళ ప్రజాపాలన ప్రోగ్రాం అయింది. ప్రజాపాలన ప్రోగ్రామ్ లో మీ అందరికీ అందరూ అప్లికేషన్స్ ఇచ్చారా మొత్తం? కనుక మీరు కాంగ్రెస్ చిత్తశుద్ధిని ఏ మాత్రం సందేహించవలసిన అవసరం లేదు. ఎవరికైతే ఏ పథకాలు ఎంత కరెక్ట్ గా అర్హులకు అందుతాయి అనేది మీ అందరూ విశ్వసించాలి. దాంట్లో భాగంగానే మనం ఆల్రెడీ రెండు పథకాలు అమలు చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద అందరూ బస్సు ప్రయాణం లేడీస్ కి ఫ్రీ ఉంది. ఎంతమంది వెళ్ళారు బస్సులో ఇప్పటి వరకు? దాదాపు అందరూ వెళ్ళారు. అలాగే రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా పది లక్షలకు పెంచడం జరిగింది. ఇప్పటికే కొన్ని లక్షల మంది ప్రాణాలు ఉభయ రాష్ట్రాల్లో నిలిచాయంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం వల్లే. అవునా కదా? ఎంతమందో చికిత్సలు చేయించుకున్నాం, బతికాం. అదే విధంగా ఇప్పుడు పది లక్షలు పెరిగింది కనుక ఇంకా ఎంతో మంది ప్రాణాలు కాపాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు మిగతా పథకాలు కూడా తప్పకుండా అమలవుతాయి. కాకపోతే కాస్త వెనక ముందు, ఎందుకంటే గవర్నమెంట్ ఏర్పడి పట్టుమని నెల రోజులు కూడా కాలేదు. అయినా కూడా మేము ప్రజలకి మేలు చేయాలన్న తపనతో ముందడుగేస్తున్నాం. దయచేసి మీరందరూ సహకరించాలి ఈ విషయంలో. అలాగే నేను ఎప్పుడు కూడా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. తప్పకుండా తప్పకుండా ఈ ఒక్కవే కాదు, ఏ సమస్యలు ఎదురైనా కూడా ఖచ్చితంగా నేను పరిష్కరిస్తాను. నా చేతనైనంత నేను మీకోసం ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాను. ఏ అవసరమైనా కూడా మీరు డైరెక్ట్ గా వచ్చి నన్ను కలవచ్చు. తర్వాత అలాగే ఇప్పుడు మీరు ఇచ్చిన విజ్ఞప్తులు చూశాను, అవి తప్పకుండా నేను తీరుస్తానని హామీ ఇస్తున్నాను. ఎలక్షన్ సమయంలోనే నన్ను అడగడం జరిగింది ప్రహారీ గురించి, లైట్ల గురించి. అప్పుడు చెప్పారు, అవి నేను చేస్తానని చెప్పాను. త్వరలోనే అవన్నీ కూడా పూర్తి చేస్తాను. తర్వాత సోదరులందరికీ చిన్న విన్నపం. ఇక నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కొద్దిమంది బాగా తాగి ఉన్నారు, మీ ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు దయచేసి. నేను మీకు బాధ అనిపించినా చెప్తున్నా, నేను ఒక డాక్టర్ని కనుక మీ లివర్లు కిడ్నీలు పాడవకూడదు, మీ ఇల్లు బాగు, మీ ఇంట్లో వాళ్ళు కుటుంబ సభ్యులు బాగుండాలంటే మాత్రం దయచేసి తాగొద్దు. మాటిస్తారా ఇవాళ? చెప్పండి. ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇట్లే ఈ ప్రేమ ఆదరణ నా పట్ల, దయానంద్ గారి పట్ల మీరు ఎల్లవేళలా ఉండాలని, అలాగే ఈ ప్రభు ఆశీస్సులు. నేనైతే ఒకానొక సమయంలో చాలా కృంగుబాటుకు లోనైన పరిస్థితులు ఎదురైనాయి. ఇంత బలమైన ప్రత్యర్థి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, మేము గెలవగలమా అని నిరాశ చెందాం. అప్పుడు దేవుడు నాకు ఒకే ఒక వాగ్దానం ఇచ్చాడు, యుద్ధం యెహోవాదే. అంటే ఆ మాట మీద నమ్మకంతో నేను ముందడుగు వేయడం జరిగింది. ధనబలమా ప్రజాబలమా అన్నప్పుడు ప్రజాబలమే గొప్పదని మీరందరూ నిరూపించారు. నాకు అత్యధిక మెజారిటీ ఇచ్చారు. అందుకని మీ అందరికీ కూడా పేరు పేరున మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రభు ఆశీస్సులు దీవెనలు ఈ నూతన సంవత్సరంలో కూడా అందరి పట్ల ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Audio Jungle.